Hi, welcome to Jyothi Telugu vlogs in Sydney. ఇంకా మీకు అందరికీ తెలిసిందే కదా, మేము వచ్చేసి ఇప్పుడు హయాత్ హోటల్లో క్యాన్బెరాలో ఉన్నాము. స్నో మౌంటైన్స్ ట్రిప్ వేసాం కదా, అందులో భాగంగానే ఇక్కడ ఉన్నామన్నమాట. ఇంకా ఇంత 5 స్టార్ హోటల్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో ఒకసారి ట్రై అయితే చేయాలి. నాకైతే నేను జీవితంలో ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయలేదు 5 స్టార్ హోటల్లో. సో ఇంకా అందుకనేసి ఇక్కడ బఫే బ్రేక్ఫాస్ట్ ఉందన్నమాట, తిన్నోళ్ళకి తిన్నంత. సో ఇంకా అందుకనేసి మేమైతే వచ్చేసాము. అడల్ట్స్కి అయితే $50 పర్ హెడ్, ఇంకా అబోవ్ 6 అయితే $25, ఇంకా అండర్ 6 అయితే ఫ్రీ అనమాట. ఇంకా అసలు బోల్డ్ అనే సెక్షన్స్ ఉన్నాయి, కానీ మనం తినగలుగుతామో తినలేమో తెలీదు, మరి ఒకసారి చూడండి మీరు కూడా. ఇంకా ఈ సెక్షన్ అంతా వచ్చేసి ఏమంటే హెల్దీ సెక్షన్, అంటే ఇక్కడ ఉండేటివన్నీ హెల్దీ అనమాట. ఇంకా ఇది వచ్చేసి సెకండ్ సెక్షన్, ఇదంతా వచ్చేసి hot food.
Is fried bacon and sausage, chicken sausage, scrambled egg, grilled tomato, mushroom. These are hash brown. These are noodles. These are beans and pancakes, pineapple juice, cranberry juice, apple juice, chilled water.
ఇంకా ఇప్పటిదాకా అయితే 2 సెక్షన్స్ చూసాం కదా, ఇంకా ఇది వచ్చేసి థర్డ్ సెక్షన్. ఇదంతా వచ్చేసి బ్రెడ్స్, అది కూడా different different types of breads ఉన్నాయి. ఇంకా ఇవి టోస్ట్ చేసుకోవడానికి ఇంకా ఇక్కడ 2 టోస్టర్లు అయితే ఉన్నాయి. అలా పెట్టామంటే ఇలా వేడిగా వస్తుంది. ఇంకా ఇవే కాకుండా సవర్డో బ్రెడ్స్ అనేసి ఇంకా అవి కూడా పెట్టారు. ఆ దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్, అంటే మన గోధుమలు, రాగులు అవి ఎలాగో సో అలాగనమాట. ఇంకా దానికి జామ్స్, ఇంకా అలాగే హనీ అన్నీ పెట్టారు.
Vegemite, Nutella, Peanut butter, just plain butter,
ఇంకా ఇక్కడొచ్చేసి ప్లెయిన్ హనీ పెట్టారు. ఇంకా అలాగే తేనె పట్టు అలాగే పెట్టారనమాట. ఇంకా మనకు కావాలి అనుకుంటే దాన్ని స్క్వీజ్ చేస్తే మనకి ప్యూర్ హనీ వస్తుంది. ఎంత బాగుందో కదా.
jams, fig jam, జామ్స్లో కూడా ఎన్నో.
ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత స్వీట్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి కదా ఎవరికైనా. ఇంకా ఇది వచ్చేసి పేస్ట్రీ సెక్షను. ఇంకా ఇక్కడ వచ్చేసి డోనట్స్, క్రాయిజాంట్, ఇంకా మఫిన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవంతా వీళ్ళ స్వీట్స్ అనమాట. ఇంకా అలాగే ఇంకొక సెక్షన్ వచ్చేసి గ్లూటెన్ ఫ్రీ సెక్షన్. ఇది గ్లూటెన్ ఫ్రీ ఎలర్జీ చాలామంది ఉంటుంది. సో అందుకు వాళ్ళకి సపరేట్గా ఒక సెక్షన్, వాళ్ళకంటూ ఒక టోస్టర్ అనమాట. చూసారు కదా బ్రేక్ఫాస్ట్ సెక్షన్స్ ఎంత పెద్దగా ఉన్నాయో కదా. మేమైతే అన్నీ కొన్ని కొన్ని తెచ్చుకున్నాము. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూసి మళ్ళీ తెచ్చుకుందామని. ఇంకా పిల్లలకైతే కొన్ని అయితే స్పెషల్గా వాళ్ళు అడిగినోటి మాత్రం తీసుకొచ్చాము, వాళ్ళు తినగలిగేటివి.
ఎలా ఉంది గీత? ఎలా ఉంది సాయిషా? జ్యూస్ తాగుతున్నావా? Okay, enjoy. అబ్బా, ఈ జన్మకి ఇది చాలు కదా కిషోర్.
చెప్పు చెప్పు.
ఎన్ని వెరైటీస్ తెచ్చుకున్నావు చూడు, అన్నీ తినేద్దాం.
ఏం తెచ్చుకున్నావు?
ఇది హెల్దీ బ్రేక్ఫాస్ట్, ఇది సెమీ హెల్దీ అనమాట.
ఆ,
అన్నీ వేసుకున్నా. ఇది ఫెటా చీజ్ అంట, పికిల్ అంట, ఇది బ్రోకలీ, ఇది chia pudding, beans, lettuce, hash brown, scrambled egg, mushroom, ఇది గ్రిల్డ్ టొమాటో.
ఇంకా
ఫస్ట్ టైం ఎలా ఉందో టేస్ట్ చూడాలి. నీకు ఎలా ఉంది సుష్మిత?
నాకు మష్రూమ్ చాలా బాగా నచ్చింది. మష్రూమ్.
ఎస్. అసలు ఇది హ్యాష్ బ్రౌన్ ఎంత కరకర కరకర ఉందో అసలు. అందుకేమో 5 star hotel అనేది ఊరికే కాదు కదా. చాలా బాగుంది. ఎలా ఉంది కిషోర్?
బాగుంది.
ఏది బాగా నచ్చింది?
అన్నీ చాలా బాగున్నాయి. బేకన్ ఎప్పుడు తినలేదు. The fried bacon లెక్క చాలా బాగుంది.
బాగుందా? అవును, బాగానే కూడా ట్రై చేసినట్టున్నాడు కదా.
భలే ఉంది. కానీ it's bit salty.
Thin thin కట్లెట్స్ లెక్క ఉంది.
తిన్నాను,
చాలా బాగుంది.
నీకు బాను?
లైట్గా సాల్టీ ఉంది. ఆర్యను ఈ చికెన్ సాసేజ్ని ఎంజాయ్ చేస్తున్నాడు.
అవునా?
He is loving the chicken sausage.
Food ఎలా ఉంది ఓవరాల్గా? ఫుడ్ ఎలా ఉంది ఓవరాల్గా?
ఓవరాల్గా ఎక్సలెంట్గా ఉంది. Really rating star 5. ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ లేదనేది లేదు. బ్రేక్ఫాస్ట్లో అన్ని వెరైటీస్ ఉన్నాయి. వాడు అక్కడ ఎగ్ స్టేషన్ ఒకటి పెట్టాడు. ఎగ్స్ ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ ఇస్తున్నాడు. ఆమ్లెటా, పోచ్డా, బేక్డా, సెమీ డ్రైడ్ అట్లా.
చూపిస్తా నేను అది కూడా. సుష్మిత, ఏం తెచ్చుకున్నావు? ప్లేట్ అంతా తెల్లగా ఉంది.
Feta cheese, olive, sprouts, microgreen, broccoli,
అమ్మో, ఓహో, అమ్మమ్మో, ఆహా,
One of this is coconut yogurt.
What is coconut?
అబ్బో అవునా, కొబ్బరితో చేసిన పెరుగు.
This is coconut yogurt. అండ్ ఇది అక్కాయి బౌల్. అక్కాయి బౌల్ కాదు.
అకాయ్ బౌలే కాదా? నట్స్ వేస్తారు ఏదో ఒకటిలే కానీ నట్స్ వేసినారు కదా.
This is poached egg. Poached egg
Okay, అంటే అంటే
అంటే జస్ట్ ఎగ్ మనం ఆమ్లెట్ వేసుకుంటాం కదా, ఆయిల్లో వేసే బదులు వాటర్లో వేస్తారు.
ఓ అవునా,
వాటర్లో వేస్తే ఇలా అవుతుంది.
కాలట్ల నోరు బాగుందా?
బాగుంది. Just boiled egg, boiled egg లెక్క కాకుండా సాఫ్ట్ ఎగ్ వాటర్లో.
Semi boil
జ్యోతి ఫేస్ చూడు.
ఓ నా ఫేస్ చూస్తాను నువ్వు.
Kishore, coconut yogurt super.
What is that?
Egg coconut yoghurt.
స్టేషన్లోకి వెళ్తే చేసే చూడొచ్చు కదా, చేసే చూడొచ్చు కదా.
నేను ఆయన అడిగినా మీరు ఇక్కడే కదా అన్నాడు. అవును అంటే వీడియో తీసుకోవచ్చు అన్నాడు.
ఏం లేదు ఆడ, boiled egg, poached egg, omelette.
అవును కిషోర్, ఇప్పుడు అది కారిపోయింది కదా, ఏం చేస్తావు? అలా తినాలా?
This is another one.
ఇప్పటిదాకా 3-4 సెక్షన్స్ దాకా చూసాం కదా. ఇది వచ్చేసి ఎగ్ స్టేషన్. ఇది వేడివేడిగా అప్పటికప్పుడే ఇస్తారు. ఆమ్లెట్ కానీ, పోచ్డ్ ఎగ్ కానీ, ఇంకా బాయిల్డ్ ఎగ్ కానీ ఇవన్నీ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక మాస్టర్ అయితే నిలబడుకొని ఉంటాడు ఇక్కడ ఆమ్లెట్స్ వేసే దగ్గర. ఇంకా ఈ ఆమ్లెట్లో వచ్చేసి మనం టాపింగ్స్ మనకి ఏం కావాలంటే అవి టాపింగ్స్ వేస్తారు. చికెను, బీఫ్, పోర్కు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇది ఆమ్లెట్ అంటే ప్యూర్ ఆమ్లెట్ కాదు, ఇది సెమీ ఆమ్లెట్ అని చెప్పుకోవచ్చు. లోపల కొంచెం అయితే కుక్ అయి ఉండదు. ఇది వచ్చేసి వేడివేడిగా అప్పటికప్పుడే ఇస్తారనమాట. బాగుంది కదా.
బాను బేకనా పోర్కా నువ్వు వేసుకునేది?
అడిగినా పోర్క్,
అన్నీ ట్రై చేస్తాను రా.
సాల్మన్ కూడా ఉంది ఇందులో.
Pork, onion, tomato,
fish
fish లేదు, ఆ మూడే.
fish వేయచ్చు. ఆ మూడే వేయచ్చులే, అడగచ్చు.
అడగలేదు.
Yeah, very hot. 3/4 వచ్చింది.
Full cook అయిందా?
సూపర్గా ఉంది. యాక్చువల్గా ఆనియన్స్ రా ఆనియన్స్ వేయకుండా వాడు ఏదో ఫ్లేవర్డ్ ఆనియన్స్ వేసాడు, Pickled onions.
Pickled onion.
Tasty ఉంది.
He's asking again actually.
ఇది ఏదో ఫ్రెష్ స్మూతీ అంట, తాగుదామని. బాటిల్ అయితే ముద్దుగా ఉంది, లోపల జ్యూస్ ఎలా ఉంటుంది. షుగరే లేదు, పాలున్నాయి, బ్లూబెర్రీ ఉంది, స్ట్రాబెర్రీ ఉంది, బనానా ఉంది. నా దాంట్లో ఇది డిఫరెంట్ టేస్ట్, ఇది డిఫరెంట్ టేస్ట్, ఇది డిఫరెంట్ ఫ్లేవర్, అది డిఫరెంట్ ఫ్లేవర్.
ఇందులో బ్లూబెర్రీ ఉంది.
నీ దాంట్లో మిల్క్ లేదు, నా దాంట్లో మిల్క్ ఉంది.
ఓ, నేను మిల్క్ తాగనుగా.
తిని చూడు,
<laughs>
ట్రై చెయ్యి ఒకసారి,
ఇది తాగే.
ఒకసారి తాగు. మళ్ళీ మిల్క్ ఉంది కదా.
ఆల్మండ్ మిల్క్ ఇది.
ఓ ఆల్మండ్ మిల్క్ అంట, ఫుల్ క్రీమ్ మిల్క్ కాదు, కౌ మిల్క్ కాదు. తాగు. నీ వల్ల కాలేదా? ఓకే.
Yeah, are guys happy?
పొట్ట చల్లగా అయింది.
సరే, మీ ఇంతకీ బ్రేక్ఫాస్ట్ హ్యాపీగా, అవునా?
నేనైతే బాగా తిన్నాను.
నేను కూడా మంచిగా తిన్నా.
బ్రేక్ఫాస్ట్ హ్యాపీగా ఫీల్ అయినారా? Good.
Yeah, చాలా బాగా.
You guys enjoy the breakfast? Good, super.
జీవితంలో ఫస్ట్ టైం అనుకుంటా నేను
జీవితానికి వద్దులేవే,
నేనైతే ఆస్ట్రేలియాలో ఫస్ట్ టైం.
జీవితంలో.
5 star breakfast.
అంటే ఇంతకుముందు తిన్నావా? నేనైతే తినలేదులే, ఇదే ఫస్ట్.
ఇంతకు ముందు అంటే మారిషస్ వెళ్ళినప్పుడు అది 5 స్టార్ కాదు, 3 స్టార్ అనుకుంటా, బట్ 5 star.
Dude, అది 5 star dude.
Hurt అయినాడు కిషోర్.
<laughs>
హనీమూన్ ట్రిప్ 5 స్టార్లో బుక్ చేస్తే 3 స్టార్ అంటదా అనేసి అని చెప్పి. అంతేనా కిషోర్?
అంతే కదా, బీచ్ సైడ్ హౌస్
అవునా? ఏమన్నానా?
చేస్తే 3 స్టార్ అంటుంది. ఏంది ఇది?
నాకైతే ఫస్ట్ టైం అబ్బా, నేనైతే యాక్సెప్ట్ చేస్తా. అసలు 3 ఉన్నాయి తెలుసా, ఒకటి బ్రెడ్ సెక్షను, ఒకటి ఎగ్ సెక్షను, ఒకటి హెల్దీ సెక్షను, ఇంకొకటి juice section, ఇంకోటి vegan section, gluten free section.
Vegan, gluten free.
ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి బాగా, 5 సెక్షన్లు ఉన్నాయి బ్రేక్ఫాస్ట్కి.
Chocolate in the car. I have coffee now.
and ఒక పర్సన్కి వచ్చేసి $50. అండ్ కిడ్స్కి ఎంత? 25?
Kids free, less than 6 free, 6 free, Free Geetha 6 కదా.
Less than గీతాకి? ఓ అయితే మా అందరికీ కలిపి $200 అయింది. మంచిగా తిన్నాము, అసలు వర్తబుల్ చాలా.
Now we are gonna finish breakfast with a hot hot chocolate.
ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ మంచిగా ఎంజాయ్ చేసాము. అసలు తినగలుగుతామో లేదో అనేసి అని అనుకున్నాం కదా. బేసిక్గా అందరూ తినేలాగానే ప్రతి ఒక్క ఐటెం పెట్టారనమాట. ఎగ్ కానీ చికెన్ కానీ వీగన్ అన్నీ. సో పిల్లలు మేము ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఇంకొక రెస్టారెంట్ ఉంది. ఇదేమంటే బఫే టైప్ కాదు, మనం ప్రతి ఒక్క ఐటము ఆర్డర్ చేసుకోవాలి. ఇదైతే టూ కాస్ట్లీ అనమాట. సో బఫే అయితే చాలా బెస్ట్ ఆప్షను. ఇంకా మేము వచ్చేసి ఇంకా రూమ్ అయితే వెకేట్ చేస్తున్నాము.
ఇంకా వెళ్ళే ముందు వచ్చేసి సుష్మిత వాళ్ళ రూమ్ కూడా ఒకసారి చూద్దాము అని అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకొకటి ఏమంటే మా రూమ్ వచ్చేసి ఎక్స్ట్రాగా $100 అయితే పే చేసాము. సో డిఫరెన్స్ ఏముంటుంది చూద్దామని వచ్చానమాట. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే సేమ్ యాజ్ it is మా రూమ్లో ఏమైతే ఉన్నాయో సేమ్ అలాగే ఉందన్నమాట. ఏమీ డిఫరెన్స్ అయితే లేదు. బట్ మాకేమంటే ఎక్స్ట్రాగా వచ్చేసి జిమ్ కానీ ఇంకా అలాగే కింద కొన్ని బోర్డ్ గేమ్స్ అవన్నీ ఉన్నాయంట, అవన్నీ ఆడుకోవచ్చు అన్నారు. బట్ మేము రూమ్లో ఉండడమే చాలా తక్కువ, బయటే తిరుగుతూ ఉన్నాము. ఇంకా ఆ గేమ్స్ అయితే అస్సలు యూజ్ చేయలేదు. సో అదనమాట తేడా. ఇంకా ఇక్కడ వెళ్ళేటప్పుడు వచ్చేసి బాత్రూంలో వచ్చేసి ఒక చిన్న కిట్ అయితే రోజు పెడతా ఉంటారని చెప్పాను కదా. సో ఆ కిట్లో వచ్చేసి మనకి ఒక మంచి బాడీ లోషన్, ఒక చిన్న సోప్ ఉంటుందన్నమాట. చాలా మంచి స్మెల్ ఉంటుంది. సో ఇంకా ఇవి వచ్చేసి మనకి ట్రావెల్కి ఎప్పుడైనా యూజ్ అవుతుంది అనేసి అని చెప్పి ఇంకా అవైతే తీసుకున్నాము. ఇంకా మొత్తం లగేజ్ అయితే ప్యాక్ చేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇంకా వెళ్ళే ముందు వచ్చేసి ఈ హోటల్కి ఆపోజిట్లో ఒక పెద్ద పార్క్ ఉంది. ఆ పార్క్ చూసుకొని ఇంకా వెళ్ళిపోదామని ఇంకా పార్క్ దగ్గరికి అయితే వచ్చాము. అసలు ఎంత గాలి అంటే అంత గాలి అసలు. ఇంకా వాటర్ అయితే దూరం నుంచే కనబడుతూ ఉన్నింది. ఇంకా దగ్గరికి వెళ్ళే కొద్దీ ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ గాలి అనమాట. ఇంకా ఆ గాలి అసలు మమ్మల్ని వెనక్కి పుష్ చేసేస్తా ఉన్నింది. ఇంకా దగ్గరికి వెళ్ళాము. దగ్గరికి వెళ్తే అసలు వాటరు చాలా పైకి ఉంది. ఇంకా అలాగే లోతు కూడా చాలా ఎక్కువ ఉన్నింది. ఇంకా నాకైతే భయం వేసేసి మేము వెనకలే ఉన్నాం అనమాట. ఆ నీళ్ళన్నీ చిమ్ముతూ ఉన్నాయి. ఇంకా పక్కనే పాత్ కూడా ఉంది చూసారా, సైకిల్ కానీ లేకపోతే వాకింగ్ కానీ చేసుకునేలాగా ఉందన్నమాట. ఇంకా మేమైతే ఇంక ఇప్పుడు సిడ్నీకి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా పిల్లలకైతే కొన్ని స్నాక్స్ అయితే ఇచ్చేసాము. వాళ్ళు తినేసి పాపము టైర్డ్ అయిపోయి నిద్రపోయినారు. ఇంకా ఫైనల్గా అయితే మేమైతే సిడ్నీకి అయితే రీచ్ అయిపోయాము. సో ఇదే అనమాట మా స్నోయి మౌంటైన్స్ ట్రిప్. అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye.